హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అండి. షానుని తీసుకుని మా హస్బెండ్ అయితే క్రికెట్ గ్రౌండ్ దగ్గరికి వెళ్ళారు. ఇంకా నేను ఈరోజు ఫ్రైడే కాబట్టి షాను వెళ్ళంగానే లెగిసాను నేను. ఇంకా లెగిసి ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకుంటున్నానండి. మార్నింగ్ మా హస్బెండ్ వెళ్ళే లోపల నేను ఈ దేవుడికి దీపారాధన అవి కంప్లీట్ చేసేసుకుని ఇంకా ఎడిటింగ్లో కూర్చుందాము అనేసి అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ ఎడిటింగ్ అంతా నైట్ పూర్తి చేసేసాను, కానీ ఎప్పుడు వ్లాగ్ అప్పుడు పూర్తి చేసేసుకుంటే బెస్ట్ కాబట్టి ఆ పని పూర్తి చేసేద్దామని అనుకుంటున్నానండి. ఇంకైతే నేను ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. నేను చేసేవి డైలీ వ్లాగ్స్ అండి. నేను చేసే డైలీ వ్లాగ్స్లో ఇంకా కొత్తది ఇంక్లూడ్ చేయాలి, కొత్తది ఇంక్లూడ్ చెయ్యి, అప్పుడే బాగుంటాయి వ్లాగ్స్ అని ఇలా కామెంట్ పెడతారండి. నాకు అసలు ఏం కొత్తది ఇంక్లూడ్ చేయాలి, నాకు ఏం అర్థం కాదు. డైలీ చేసే నా రొటీనే మీకు అయితే చూపిస్తూ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను కదండి. సో మరి ఇంకా కొత్తదనాన్ని నేను ఏం తీసుకురావాలో నాకు ఏమీ తెలియట్లేదు. ఇంకా ఈ సారీ అయితే ఖాదీ కాటన్ అంటండి. అసలు ఖాదీ కాటన్ ఇలా ఉంటుంది అని నాకు ఫస్ట్ టైమే తెలిసింది. చాలా ఏంటంటే మనము ఎలా మడత పెడుతుంటే అలా ఉండిపోతుంది అనమాట. అండ్ ఇదంతా దారపు పోగుల్లాగా అలా అనిపిస్తుందండి. శారీ అయితే నాకు కట్టుకోవడానికి చాలా బాగా నచ్చింది. కాకపోతే ఇది మరీ ప్యూర్ కాటన్ ఏమోనండి, మనము పిన్నిస్ పెడుతుంటే పిన్నిస్ లోపలికి దూరిపోతున్నట్టుగా అవుతుంది. ఒకసారి వాష్ చేసిన తర్వాత ఎలా ఉంది అన్నది మీకు రివ్యూ మళ్ళీ అయితే షేర్ చేస్తాను. శారీ అయితే మాత్రము చాలా బాగుంది, నువ్వెంత బాగున్నావో భవానీ అని చాలామంది కామెంట్స్ పెట్టారండి. నిన్న కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను కదా. ఇంకా మా వారైతే పువ్వులు తీసుకొచ్చారండి. అందులో కనకాంబరం పువ్వులు కూడా ఉన్నాయన్నమాట. పువ్వులు నా కోసమే తెచ్చావా పెట్టుకోవడానికి అని అడిగితే, నీ కోసం కాదు పిల్లల కోసం తీసుకొచ్చాను అనేసి అంటున్నారనమాట మా వారు. ఇంకా నేను ఆ పువ్వులు అవి పెట్టేసుకున్నానండి. దేవుడికి దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇదిగో ఈరోజు మా వారు పువ్వులతో పాటు యాపిల్ అవి తీసుకొచ్చారనమాట, పాలు పెరుగు ఇవన్నీని. కంటి డైలైట్ కొన్ని రోజులైతే ఆపామండి, తర్వాత కంటిన్యూ చేద్దాము అని, అంటే ఊరు వైపు వెళ్తున్నాను. సో అందుకని మా వారు కొన్ని రోజులు వెకేషన్లో ఉన్నట్టుగా పెట్టారనమాట. ఇంకా ట్రిప్ అవన్నీ అయిన తర్వాత పెట్టుకోవడమో లేకపోతే వేరే నెంబర్ నుంచి మళ్ళీ ఓపెన్ చేయడమో ఏదో ఒకటి చెయ్యాలి. అంటే మనము కొత్త అకౌంట్ నుంచి, అంటే కొత్త ఫోన్ నెంబర్ నుంచి ఓపెన్ చేసామనుకోండి, మనకి 4 డేస్ ఆర్డర్ పెట్టుకుంటే 4 డేస్ ఫ్రీ అయితే వస్తున్నాయి అనమాట. సో అలా అయితే ఆర్డర్ పెడతాను అనేసి అంటున్నారు. అంటే మావయ్య గారు వస్తారు కదా, సో మావయ్య గారు ఫోన్ నెంబర్ నుంచి అలాగ పెడతారేమో. ఇంకా దేవుడికైతే దీపారాధన చేసేసుకుని కాసేపు కళ్ళు మూసుకుని దండం పెట్టుకున్నాను. ఈరోజు మార్నింగే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని దండం పెట్టుకున్నానేమో, చాలా త్వరగా అయిపోయిందండి. దీపారాధన అయ్యేసరికి నాకు కరెక్ట్గా 9:50 10 o'clock అలా అయ్యిందనమాట.
దేవుడికైతే దీపారాధన చేసుకోవడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా వారు టీ పెట్టమన్నారు. సో పాలు అయితే కట్ చేసి ఒక పక్కన పాలు మరిగిస్తూ మరో పక్కన అయితే టీకి అయితే పెట్టేశాను. ఇంకా నాకు బాగా ఆకలేస్తుంది. టైం ఏమో 10:10 అవుతుంది. మా వారు బయట నుంచి ఇడ్లీ తీసుకొచ్చేసారు. ఇడ్లీ పిండి ఉంది, కాకపోతే ఇంకా నాకు లేట్ అయిపోతుందని బయట నుంచి తీసుకుని వచ్చేసారు. ఇంకా ఇడ్లీ తినేస్తాను. మా పిండి రేపు పొద్దున్న ఏమిన పట్టులో వేసుకోవాలి. టీ అయితే పెట్టేశానండి. ఇంకా మా వారికి అయితే ఇచ్చేసాను. తర్వాత అయితే నేను కాసేపు పిల్లలతో టైం స్పెండ్ చేసి వాళ్ళకైతే జడైతే వేస్తున్నాను. నూనె అయితే పెట్టేశానండి పిల్లలకి తలకి. తర్వాత ఇద్దరికి రిబ్బన్లతోనే వేసేసాను. నార్మల్గా వేసేదానికన్నా ఇలా రిబ్బన్లు వేస్తే జుట్టు బాగా పెరుగుతుంది అనేసి నా చిన్నప్పటి నుంచి అమ్మ అయితే చెప్తూ ఉండేదనమాట. ఇంకా మామూలు జడలు వేస్తున్నాం అనుకోండి, ముఖం మీదకి వెంట్రుకలు వచ్చేసి చిరాగ్గా ఉంటుంది. సో అందుకనేసి నేను ఇంకా ఇలా రిబ్బన్స్ తోటే వేసేసాను. ఈ రోజు నుంచి మా షాను వాళ్ళకి స్కూల్స్ అయితే హాలిడేస్ అండి, సెలవులు ఇచ్చారు. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారన్నమాట. షాను పొద్దున్న క్రికెట్కి వెళ్ళింది కదండి, ఇంకా వచ్చి రాగానే దానికి వేడి నీళ్ళు పెడితే స్నానం చేసేసింది. ఇక మనుకు కూడా జడ వేసేసి దానికి కూడా స్నానానికి నీళ్ళు పెట్టేస్తే అది కూడా ఫ్రెష్ అయిపోతుంది. ఇంకా పిల్లలు సెలవులే కదండి, కాసేపు డ్రాయింగ్ వేసుకోవడము, కాసేపు ఏమన్నా పెయింటింగ్ లాంటివి వేయడము, టీవీ చూడడము, ఇంకా కాసేపు ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే ఆడుకోవడం, ఇంకా అలా అయితే వాళ్ళ డే అయితే జరుగుతుందనమాట. మే 5న మా హస్బెండ్ బర్త్డే అండి. సో ఆయన పుట్టినరోజు కాబట్టి షాను మను వాళ్ళ డాడీకి ఏమన్నా గ్రీటింగ్ కార్డ్ చేయాలి అనేసి రోజంతా గ్రీటింగ్ కార్డ్కి కుస్తీ పడుతూనే ఉన్నారు మా పిల్లలిద్దరూ. యూట్యూబ్లో గ్రీటింగ్ కార్డ్ ఎలా చేయాలని చూడడము, దాన్ని తయారు చేయడానికి పేపర్లు చిన్న ముక్కల కింద కట్ చేయడము, ఇలాగా చేసుకుంటున్నారన్నమాట. ఏదో ఒకటిలే టీవీకి ఫోన్కి అతుక్కుపోకుండా పిల్లలు అలా ట్రై చేస్తున్నారు కదా అనేసి నేనైతే వాళ్ళని అలా చేయడానికి ఎంకరేజ్ చేస్తానండి. ఇంకా పిల్లల బర్త్డే కదా, నేను అది కొంటాను, డాడీకి ఇది కొంటాను అని ఏమనరండి. వాళ్ళకున్న ఇంట్లో పాసిబిలిటీస్ బట్టి వాళ్ళు గ్రీటింగ్ కార్డులని ఇలా సర్ప్రైజుల్లాగా ఏదో ఒకటి చేసి అయితే ఇస్తూ ఉంటారన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది మా పిల్లల్ని ఆ విషయంలో చూసుకుని నేను. మా షాను మను ఇప్పుడుకొచ్చి చిన్నప్పటి నుంచి చాలా గ్రీటింగ్ కార్డ్స్ అని ఇలాగ చాలా రకాల బొమ్మలు అయితే వేసి ఉంచారండి. అవన్నీ నేను ఎక్కడా పాడేయకుండా జాగ్రత్తగా కలెక్ట్ చేసి ఉంచుతున్నాను. మా షాను మను పెద్దవాళ్ళు అయిపోతారు కదండి, ఒక 18 ఇయర్స్ అలా వచ్చినప్పుడు వాళ్ళు బర్త్డే చేసుకున్నప్పుడు ఇవన్నిటిని తీసుకెళ్ళి నేను వాళ్ళకి వాళ్ళ వేసినవే బర్త్డే గిఫ్ట్ కింద ఇస్తానండి. అప్పుడు వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా, నా చిన్నప్పుడు నేను ఇలా వేసానా బొమ్మలు, నేను ఇలా గిఫ్ట్ ఇచ్చానా మా అమ్మకి, నేను నా లవ్ని ఇలా ఎక్స్ప్రెస్ చేశానా అని వాళ్ళు చూసుకుని వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. కాబట్టి నేను అవన్నిటిని జాగ్రత్తగా ఒక ఫైల్లో పెట్టయితే ఉంచుతున్నాను. వాళ్ళు పెద్దగా అయిపోయిన తర్వాత నేను ఇదిగోండమ్మా మీకు ఒక గిఫ్ట్ అనేసి ఇస్తానండి. ఇవన్నీ స్వీట్ మెమరీస్ వాళ్ళకి నేను గ్యాదర్ చేసి ఉంచుతున్నాను అనమాట.
ఇంక ఇదిగోండి, నేను అన్నం అయితే వార్చేసాను. ఈరోజైతే ములక్కాడ కూర వండుతున్నాను. పచ్చిమిరపకాయలు లేవు, టమాటా ఉంది, కానీ నాకు టమాటా వేసి ములక్కాడ కూర వండుకోవడం ఇష్టం ఉండదు అనమాట. ఇంకా డైరెక్ట్ ఉల్లిపాయ అని కారం వేస్తామని కొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయ ప్లేస్లో అనేసి ఉల్లిపాయలు మగ్గిచ్చేసి తర్వాత దాంట్లోకి నేను కొంచెము ఇవేంటి ములక్కాడ ముక్కలు అయితే వేసాను. ఈ లోపల పిల్లలు ఆకలేస్తుందమ్మా అని అన్నారండి. వాళ్ళకి మామిడికాయ అయితే కట్ చేశాను అనమాట. ఒక్కొక్క మామిడికాయ 50 రూపీస్ అంటండి. కేజీకి 2 కాయలు అలా వస్తున్నాయి. కేజీ 120 రూపాయలు అలా ఉంటుందన్నమాట. ఒక్కోసారి కేజీకి 3 కాయలు అలా వస్తున్నాయి అనమాట. ఈసారి అయితే 3 కాయలు వచ్చినాయండి కేజీకి. చాలా బాగుంది, భలే ఉన్నది. మా పిల్లలు ఈ టెంకని టెంక పక్కన వచ్చిన ముక్కలు తినరు, వాళ్ళు వట్రంగా అందంగా ఉన్న ముక్కలు మాత్రమే తీసుకుని తింటారనమాట.
టైం అయితే 1 o'clock అయ్యిందండి. నాది వంట పని అయితే పూర్తయిపోయింది. ఈరోజు నేను ములక్కాడ కూర అయితే వండాను కదా, ఇంకా పిల్లలకైతే ఆకలేస్తుందంటండి. సో పిల్లలకైతే అన్నం తినిపించేస్తాను. ఇంకోండి కూర అయితే రెడీ అయిపోయింది. కూర ములక్కాడ వండాను తల్లి, నేను తినిపిస్తానులే నీకు. ములక్కాడ వేసాను అంతే. ములక్కాడ కూర వండాను, ఉల్లిపాయ వేసాను, ములక్కాడ అంతే. గుడ్లు లేదమ్మా, ఆయన తినకూడదు ఈరోజు ఫ్రైడే కదా. కూర అయితే మాత్రమే చాలా బాగా వచ్చిందండి. ఇంకా పిల్లలకి తినిపించేస్తాను. నువ్వు చూసావా అసలు? నువ్వు తిన్నావా? బాగా రాలేదని చెప్తున్నావు. మా మనుకి ఉల్లిపాయ అడ్డు రాకూడదు కూరలో. కూర అన్నాక ఉల్లిపాయ వండకుండా ఉంటుందండి. మళ్ళీ ములక్కాడ ఎలాగ తిందో, ఏ ఉల్లిపాయ రాకూడదు. కూర అంతా కలిపేసుకుని ఆ ఉల్లిపాయ ముక్కలు వేరేసి ఉత్తి తెల్లనం తింటుంది కదమ్మా.
కాదు, నువ్వే తింటా తెల్లన్నం.
నేనా? అందుకే మరి నేను ఇంత లావు ఉన్నాను, నువ్వేమో ఇంత సన్నంగా ఉన్నావు కదమ్మా.
పిల్లలిద్దరికీ నేను అన్నం తినిపించేసి నేను కూడా అన్నం అయితే తినేసానండి. తర్వాత ఇంకా ఈ గిన్నెలు ఉన్నాయి కదా టిఫిన్ తర్వాత వచ్చినవి, అలాగే ఇప్పుడు డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలు అయితే క్లీన్ చేయలేదు. సో వాటిని అయితే క్లీన్ చేస్తే ఇక్కడ ఒక పాడ్కాస్ట్ అయితే వింటున్నాను అనమాట. ఇవి 1 hour 1.5 hour అలా ఉంటాయి కదండి. నాకు ఒకే రోజు మొత్తం వినేంత ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. సో ఒక ఆ ఎపిసోడ్ మొత్తం వినడానికి నాకు 4-5 డేస్ అయినా పడుతుంది. ఈ లోపల స్టార్టింగ్ ఏం విన్నాను అన్నది మర్చిపోతున్నాను. మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే పెట్టుకోవడం ఇంకా అలా జరుగుతుంది. ఇంకా విసుగు వచ్చేసి బాబు నేను ఈ వినలేనులే అనేసి ఆపేసాను అనమాట. దాని రిలేటెడ్ ఏమైనా షార్ట్లు పెడితే అవి చూస్తున్నాను, పూర్తిగా ఏది వినలేదు. ఈ లోపల పిల్లలు వచ్చేస్తూ ఉంటారండి, ఏం చేస్తున్నావు అని అలా చూస్తూ ఉంటారు వాళ్ళు కూడాని. చూడొచ్చు, నష్టమే లేదు, కానీ పిల్లలకి అంతసేపు స్క్రీన్ ఎందుకు చూపించడం అనేసి నేను ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతోనే టైం స్పెండ్ చేద్దాం అనేసి కట్టేస్తూ ఉంటానన్నమాట.
ఇంక ఇదిగోండి గిన్నెలు తోమడం అయితే పూర్తయిపోయింది.
హాయ్ అండి, టైం అయితే 2:30 అవుతుందండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసాను. షాను మను కూడా నిద్రపోతున్నారు. సో నేను కొన్ని విషయాలు మీతో అయితే మాట్లాడేసి వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తాను. అండ్ ఈ రోజు ఆఫ్టర్నూన్ రొటీన్ కూడా షూట్ చేస్తానండి. అది రేపు వ్లాగ్ లో పెడతాను. రేపు వ్లాగ్ అయితే మిస్ చేయొద్దు, ఎందుకంటే మీ అందరికీ చాలా ఇష్టమైన వీడియో, బడ్జెట్ వీడియో అయితే పెడతానండి. అంటే ఏప్రిల్ నెలలో మాకు ఇంటి ఖర్చులకి ఎంత అయింది అన్నది రేపు వ్లాగ్ లో అయితే పెడతాను. సో అదైతే మిస్ కాకండి. అండ్ ఈ రోజు ఈ వీడియో కూడా, అంటే ఇప్పుడు నేను మాట్లాడే మాటలు కూడా మీకు కొంచెం బడ్జెట్ రిలేటెడ్ గానే ఉంటాయి అనమాట. అంటే నాకు తరచూ కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయండి. సో ఆ కామెంట్స్ కోసం 1-2 వీడియోలు డిస్కస్ చేశాను, కానీ మొత్తం అన్ని కలిపి ఒకటే చోట కూర్చుని మాట్లాడితే బాగుంటది కదా అనేసి ఇప్పుడు ఈ రోజు ఈ వీడియోలో మాట్లాడాను. అంటే ఇప్పుడు కొన్ని కామెంట్స్ వస్తాయండి. ఆ కామెంట్స్ కి నా ఆలోచన విధానం ఎలా ఉంటది అనేది ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఏదైనా ఒకటి ఖర్చు పెడుతున్నప్పుడు కానీ, లేదా ఒక పని చేస్తున్నప్పుడు కానీ, అది మనీ రిలేటెడ్ గా అయితే గనక నేను ఫస్ట్ అయితే ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఈ పనికి ఇంత డబ్బులు ఖర్చు పెట్టడం కరెక్టేనా, మనం ఇంత ఖర్చు పెట్టిన తర్వాత మనకి ఇది వర్తి అనిపిస్తుందా అనిపించదా, ఇప్పుడు ఈ పనికి ఈ డబ్బు ఖర్చు పెట్టడం నిజంగా ఈ పని అంత ఇంపార్టెంటా, కొంచెం పోస్ట్ పోన్ చేస్తే ఏమన్నా అవుతుందా అన్నట్టుగా నేను ఆలోచించుకుంటాను అనమాట. సో అలాగే మీరు పెట్టిన కామెంట్స్ కూడా నేను సమాధానం ఇవ్వాలనుకుంటున్నానండి. నాకు రీసెంట్ గా వస్తున్న కామెంట్ ఏంటి అంటే ఇప్పుడు ఒక 3 కామెంట్స్ చెప్తానండి. ఈ 3 కామెంట్స్ దీనికి సంబంధించింది అనమాట. నువ్వు ఇల్లు మారిపోవచ్చు కదా భవాని, నీ ఇల్లు ఏమి అంత బాగోట్లేదు, నువ్వు ఇల్లు మారిపోతే నీకు వ్యూస్ బాగా వస్తాయి అనేసి ఒకళ్ళు అయితే చెప్తున్నారు. అలాగే ఇంకా కొంతమంది ఏమంటారంటే, మీకు వరుసగా 3 బాల్కనీలు ఉన్నాయి కదా, సో ఆ బాల్కనీని మంచిగా మేక్ ఓవర్ చేయొచ్చు కదా, అప్పుడు నీకు ఫొటోస్ కి వీడియోస్ కి బాగుంటది, నీకు కూడా వ్యూస్ బాగా వస్తాయి భవాని అనేసి కామెంట్ అయితే చేశారండి. నెక్స్ట్ మాది హాల్ చాలా పెద్దగా ఉంటుంది కదా, సో ఆ హాల్లో పార్టిషన్ కింద మధ్యలో కర్టెన్స్ పెట్టుకోవచ్చు కదా, నీకు చాలా బాగుంటుంది, బ్లాగ్ కి వ్యూస్ బాగా వస్తాయి అనేసి ఇలాగా చెప్తున్నారు అనమాట. నేను మీరు చెప్పిన దానికి 100% యాక్సెప్ట్ చేస్తానండి, అగ్రి చేస్తాను. మీరు చెప్పింది చాలా కరెక్ట్ అండి. మీరు చెప్పినట్టుగా నేను హౌస్ వేరే ఇంటికి మారిపోయాను అనుకో, నాకు నిజంగా చాలా వ్యూస్ వస్తాయి. ఎందుకు అంటే నాకు ఛానల్ ఒక 30K views కి ఫిక్స్ అవ్వండి ఎప్పుడు అంటే నేను మల్కాజ్గిరి నుంచి ఈ ఇంటికి మారిన తర్వాత అయిందనమాట. అలాగే మన ఛానల్ బాగా వైరల్ అయిన వీడియోని చూసుకుంటే నేను మల్కాజ్గిరి నుంచి ఈ ఇంటికి మారిపోయినప్పుడు అక్కడ ఇల్లు క్లీన్ చేస్తూ పెట్టిన వీడియోనే బాగా వైరల్ అయింది అనమాట. ఎప్పుడైతే నేను ఆ ఇల్లు మారి ఈ ఇంట్లోకి వచ్చానో ఇక్కడ నుంచి బ్లాగులు పెట్టినప్పుడు 45,000 35,000 వ్యూస్ అయితే వచ్చాయండి. మీరు చెప్పింది నిజమే, ఇల్లు మారితే నాకు చాలా చాలా వ్యూస్ అయితే వస్తాయి అనమాట. అలాగే మీరు చెప్పినట్టుగా నాకు బాల్కనీ మేక్ ఓవర్ చేసుకున్నా, లేకపోతే హాల్ ని మేక్ ఓవర్ చేసుకున్నా, లేకపోతే మంచిగా హౌస్ రినోవేషన్ చేయించినా కూడా నాకు మంచిగా వ్యూస్ అయితే వస్తాయి అనమాట.
కానీ మీరు ఇన్ని చెప్తున్నారు కానీ ఒక్కొక్క విషయం అయితే మర్చిపోయారండి. కొంతమంది అంటారు మంచిగా హౌస్ ని రినోవేట్ చేయొచ్చు కదా, రీపేర్ చేయొచ్చు కదా అంటారు. ఇది నాది సొంత ఇల్లు అయితే కాదండి, ఇది నాకు అద్దిల్లు కదా. సో నేను ఎందుకు అద్దింటికి అంత ఖర్చు పెట్టడం అని నేను ఆలోచిస్తాను అనమాట. నెక్స్ట్ మీరు అంటారు కదా, నేను ఏమన్నా ఫొటోస్ అవి దిగుతున్నప్పుడు, వీడియోస్ అవి దిగుతున్నప్పుడు ఒక బాల్కనీని మంచిగా మేక్ ఓవర్ చెయ్యి, అక్కడ ఫొటోస్ అవి దిగినప్పుడు నీకు మంచిగా వ్యూస్ వస్తాయి, చూడడానికి కూడా బాగుంటుంది అని అన్నారు. చాలా నిజమండి మీరు చెప్పిన మాట. బట్ నేనేమో నా ఆలోచన ఎలా ఉంటదంటే, మనకి ఎప్పుడో ఒక కొలాబరేషన్ వస్తుంది. ఇప్పుడు ఆ కొలాబరేషన్ కోసం నేను బాల్కనీని మొత్తం మేక్ ఓవర్ చేసేసాను అనుకోండి, నాకు ఆ బాల్కనీ నాకు పిల్లలు వెళ్ళడానికి నేను ఒప్పుకోను. ఎందుకంటే నేను అంతా కష్టపడి అంత ఖర్చు పెట్టి చేయించిన తర్వాత నాకు ఆ బాల్కనీ చెడిపోతుంది అనుకో, నా మనసు అయితే అసలు ఒప్పుకోదు. సో ఆ బాల్కనీని ఏదో నాకు నా స్టూడియో రూమ్ కింద నేను యూజ్ చేసుకోవాలి. సో అది అక్కడ పాడైపోతే నేను ఒప్పుకోలేను. ప్లస్ బాల్కనీలోకి చాలా ఎండ తగులుతుంది, ఏమో నేను చేసుకున్నది ఎండకి ఏమన్నా షేడ్ అవుట్ అయిపోవచ్చు. ఇంకా చెప్పాలి అంటే నా మెయిన్ బాల్కనీ చాలా ఇంపార్టెంట్ అండి, బట్టలు ఆరేసుకోవడానికి నాకు ఉన్న ప్లేస్ ఆ బాల్కనీలు. సో ఇలా మేక్ ఓవర్లు అవి చేపించేస్తే నాకు ఆ బాల్కనీ యూటిలిటీ అన్నది నేను యూజ్ చేసుకోవడం అనేది చాలా తగ్గిపోతుంది కాబట్టి సో మేక్ ఓవర్ అంత అవసరమా అనేసి ఆలోచిస్తాను. సో మాక్సిమం మేక్ ఓవర్ చేయాలి అన్న ఉద్దేశం కూడా నాకైతే లేదనమాట. అది ఫస్ట్. ఇక నెక్స్ట్, ఇల్లు మారిపోతే వ్యూస్ వస్తాయి అని అంటారండి. మీరు చెప్పింది నిజమే, కానీ ఇప్పుడు నేను ఇల్లు మారిపోతే వ్యూస్ కోసం ఇల్లు మారిపోయాను అనుకోండి, మహా అయితే నాకు వ్యూస్ ఎన్ని రోజులు వస్తాయండి? ఒక 2 నెలలు వస్తాయి, బాగా అనుకుంటే 3 నెలల వ్యూస్ వస్తాయి. అంతే తప్పించి నాకు ఇల్లు మారిపోయాను కదా అనేసి సంవత్సరం సంవత్సరం తరబడి వ్యూస్ అయితే రావు. అయినా కూడా మారచ్చు, 3 నెలల వ్యూస్ వస్తున్నాయి కదా అని మారచ్చు. కానీ ఇక్కడ నేను మెయిన్ ఆలోచించుకోవాల్సింది మనీ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మేము ఉంటున్న ఇల్లు ఉంది కదండి, మాకు ఈ హౌస్ రెంట్ 12,000 అవుతుంది ఇంక్లూడింగ్ మెయింటెనెన్స్. ఇదే నేను మా ఏరియాలోనే ఇంకొక ఇల్లులోకి మారాలనుకోండి, 20,000, 18,000 ఇంక్లూడింగ్ మెయింటెనెన్స్ చూసుకుంటే 25,000 వరకు కూడా వెళ్ళిపోతుంది అనమాట. నేను వ్యూస్ కోసం ఆలోచించి ఆ ఇల్లు మారాను అనుకో, మహా అయితే 3 నెలల వ్యూస్ వస్తుంది. సో దానివల్ల నాకు ఏమి లక్షల్లో శాలరీ వచ్చేసే వేరియేషన్ అయితే ఏం మారిపోతుంది కదా. మహా అయితే ఇప్పుడుతో కంపేర్ చేసుకుంటే అప్పుడు ఇంకొక 10,000 15,000 ఎక్స్ట్రా వస్తుంది. ఆ వచ్చిన ఎక్స్ట్రా కూడా నాకు ఇంటి అద్దెకి సరిపోదు ఎట్టును. సో ఇప్పుడు మీరు వ్యూస్ వస్తాయి, ఇల్లు మారిపో, మీ ఇల్లు అసలు బాగోలేదని చెప్తారండి. ఇప్పుడు నేను మీరు చెప్పిన మాట తీసుకుని ఇల్లే మారిపోయాను అనుకోండి, నాకు హౌస్ రెంట్ అన్నది పెరిగిపోతుంది, ఖర్చులు కూడా పెరిగిపోతాయి అనమాట. సో నేను ఇల్లు అయితే మారే ఉద్దేశం అయితే అసలు లేనే లేదు. అండ్ మీరు చెప్తే ఇష్టపడతారో లేదో నాకైతే తెలియదు, కానీ నాకు ఇప్పుడు మేము ఉంటున్న ఈ ఇల్లు అన్నది నాకు చాలా చాలా ఇష్టమండి. నాకు ఒకసారి అనిపిస్తుంది, హౌస్ ఓనర్ ఈ ఇల్లు అమ్మేస్తే తక్కువ రేటుకి ఇల్లు కొనేసుకుని ఆ బాత్రూమాలు అవి మంచిగా బాగు చేపించేసుకుంటే ఇదే నా సొంత ఇల్లు అయిపోతుంది కదా అన్న ఫీలింగ్ కూడా నాకు వస్తుంది అనమాట. సో హౌస్ అయితే మాత్రం వ్యూస్ ని కంపేర్ చేసుకుని ఇల్లు అయితే మారే ఉద్దేశం అయితే లేదండి. మీరు చెప్పినట్టు మారేననుకో 2-3 నెలల కన్నా వ్యూస్ ఎక్కువ రావు. తర్వాత నాకు ఖర్చులు పెరిగిపోతాయి, ఇంటది పెరిగిపోతుంది. ఒకవేళ దూరంగా వెళ్ళాను అనుకోండి హౌస్, పిల్లలకి అప్పుడు ఆటో ఛార్జెస్ పెరుగుతాయి, ఇంక ఇలా ఖర్చులు పెరిగిపోతాయి అనమాట. సో నాకు ఇక్కడ ఉన్న ఈ ఇల్లు కంఫర్ట్ గా ఉంది. పిల్లలు స్కూల్ కి ఏంటి, మా హస్బెండ్ ఆఫీస్ కి ఏంటి, పిల్లలు డాన్స్ క్లాసు, కరాటే, క్రికెట్ వీటన్నిటికీ చాలా కన్వీనియంట్ గా ఉంది. ప్లస్ నాకు రెంట్ కూడా చేయగలిగినంత బడ్జెట్ లో మాకు ఉందన్నమాట, మా వారు పే చేయగలిగేలాగా.
పే
సో ఇల్లు అయితే మారాలని అనుకోవట్లేదండి. వ్యూస్ తో కంపేర్ చేసుకోవడం కోసం ఇల్లు అయితే అసలు మారలేదు.
హాల్లో
పార్టీషన్ చేయొచ్చు కదా, కటింగ్స్ అవి వేసుకుని మంచిగా ఇది ఒక సిరీస్ లాగా పెట్టొచ్చు కదా, రిపేర్లు చేస్తా అన్నారు. సో అదైతే అసలు చేయలేనండి. ఎందుకంటే నాది కాదు అన్నదానికి నేను ఎంత ఖర్చు పెట్టినా నాకు అది తిరిగి ఒక్క రూపాయి కూడా వెనక్కి అయితే ఇవ్వదు. కాబట్టి నేను ఆ ఖర్చులకి ఆ పెట్టుబడి అయితే రూపాయి కూడా పెట్టదలుచుకోలేదు. నెక్స్ట్ వచ్చే కామెంట్ అండి, ఏసీ కొనుక్కోవచ్చు కదా, కూలర్ కొనుక్కోవచ్చు కదా అని అడుగుతారండి. ఏసీ కొనుక్కోలేని స్థితిలో అయితే ఇప్పుడు లేము. మేబీ ఇది వరకు ఒక 2-3 ఇయర్స్ క్రితం అయితే ఒక 10,000 రూపాయలు ఖర్చు చేయాలి అన్నా చాలా ఆలోచించుకోవాల్సి వచ్చేది. ఒక 1000 రూపాయలు ఖర్చు అన్నా కూడా చాలా ఆలోచించాల్సి అయితే వచ్చేది అనమాట. ప్రజెంట్ అయితే ఆ సిచ్యువేషన్ మేము ఓవర్కమ్ చేయగలిగాను. ఎందుకు అంటే ఇది వరకు హస్బెండ్ శాలరీ ఒక్కటే చాలా ఇబ్బందిగా అనిపించేది, అందులోని ఇంటద్దులు ఈ ఖర్చులన్నీ చూసుకోవడం ఇబ్బంది అనిపించేది. ఇప్పుడు నేను ఎంతో కొంత మా హస్బెండ్ రేంజ్ లో సంపాదించకపోయినా ఆయనకి కొంచెమైనా హెల్ప్ అయితే అవ్వగలుగుతున్నాను. కాబట్టి ఏసీ కొనుక్కోవాలి అనుకుంటే కొనుక్కోవచ్చు. ఒక 2-3 మంత్స్ ఈఎంఐ కట్టుకుంటే మనకు అది తీరిపోతుంది. బట్ నాకేంటంటే ఏసీ కొనడం ఇష్టం లేదండి. ఎందుకు అంటే ఇక్కడ హైదరాబాద్ లో మనకి క్లైమేట్ మరీ అంత వరస్ట్ గా తట్టుకోలేము, చెమటలు పట్టేస్తున్నాయి అన్నట్టు ఏమీ ఉండదన్నమాట. అదే మా అమ్మ వాళ్ళ ఊరు కానీ చాగలు కానీ వెళ్ళినప్పుడు చచ్చిపోతాం అక్కడ వేడికి. సో అక్కడ కొనుక్కోవచ్చు మేబీ, ఎందుకంటే ఆ వేడిని తట్టుకోలేరు కాబట్టి అక్కడ కొనొచ్చు. ఇక్కడ నాకు అంత వేడి లేదు, ఈ మాత్రం వేడిని కూడా పిల్లలు తట్టుకోలేకపోతే ఎలా అనేసి నేను ఆలోచిస్తాను అనమాట. ఇప్పుడు పిల్లలకి ఏసీలు ఇవి అలవాటు చేస్తాం అనుకోండి, వాళ్ళు నేచర్ గా వచ్చే అన్నిటిని వాళ్ళు ఫేస్ చేయరు కదా. సో అది వాళ్ళు మిస్ అవుతారు. అంటే ఇప్పుడు దీనివల్ల మిస్ అయినంత మాత్రం వాళ్ళకి వచ్చిన నష్టం ఏమీ లేదు. కానీ నేనేమనుకుంటానంటే పిల్లలకి చలి ఏంటి, వేడేంటి, లేకపోతే వర్షం ఎలా ఉంటుంది, ఇవన్నీ పిల్లలు ఎక్స్పీరియన్స్ చేయాలి అని అనుకుంటానండి. పిల్లలకి ఒక మినిమం గా కంఫర్ట్ జోన్ ఇస్తే సరిపోతుందండి. పూర్తిగా వాళ్ళు ఏది కష్టపడకుండా, కష్టం అంటే ఏంటో తెలియకుండా పూర్తిగా వాళ్ళని కంఫర్ట్ జోన్ లో పెట్టాలని నేను అనుకోవట్లేదు. పిల్లలు అన్ని తెలుసుకోవాలి. అలాగే వాళ్ళకి బేసిక్ గా ఎంత అయితే కంఫర్ట్ అవసరమో అంతవరకు పేరెంట్స్ గా మనం ఇస్తే సరిపోద్ది అని అనుకుంటున్నాను. ఒకవేళ మేము సివియర్ వేడి వచ్చే ప్రదేశాల్లో ఉన్నామనుకోండి, లైక్ నరసాపురం కానీ విజయవాడ కానీ వైజాగ్ కానీ ఇలా ఉన్నామనుకోండి, అప్పుడు అంత వేడిని తట్టుకోలేము కాబట్టి అప్పుడు షూర్గా నేను కొనిపించేది. ఇప్పుడు మా వారు కొందామన్నా నేను వద్దంటాను, ఎందుకంటే ఇక్కడ ఏం మరీ అంత దారుణంగా లేదు మనకి, పర్వాలేదు మనము మెయింటైన్ చేయగలుగుతాం కాబట్టి. సో పిల్లలు ఇది ఎక్స్పీరియన్స్ చేయడమే మంచిది అన్నది నా ఆలోచన అనమాట. ఇక్కడ ఎవరిని నేను తప్పు పట్టట్లేదు, జస్ట్ నా ఒపీనియన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇంకొక మాట, ఇంకొక కామెంట్ ఏమొస్తుంది అంటే, మీరు ఎందుకు మంచము పెద్దది కొనుక్కోవచ్చు కదా, లేకపోతే పరుపులు వేసుకుని పడుకోవడం ఎందుకు పిల్లలకి, మీరు ఎలాగో చిన్నప్పటి నుంచి ఇలాగ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళే కదా, పిల్లలకి అవన్నీ తెలియడం ఎందుకు, వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వచ్చు కదా, ఇప్పుడు మీరు ఎఫోర్డ్ చేయగలిగే కండిషన్ లోనే ఉన్నారు కదా అని అడుగుతారండి. సో దానికి కూడా రీజన్ చెప్తాను. మేము మంచం కొనాలి అంటే కొనుక్కోవచ్చు, బట్ అంత నీడ్ లేదు అన్నది నా ఒపీనియన్ అనమాట. మాకు ఆ మంచం ఉంది కదండి, ఇప్పుడు మా హస్బెండ్ ఏమైనా ఊరు వెళ్ళినప్పుడు మేము ముగ్గురు మా మంచం మీద పడుకుంటాం, షాను మను నేను. ఇప్పుడు మా హస్బెండ్ వచ్చినప్పుడు సరదాగా మేము కింద వేసుకుని పడుకుంటాం, చక్కగా ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు దొలుతూ కబుర్లు చెప్పుకుంటూ సరదాగా ఉంటది. ఇలా మేము కింద పడుకుంటున్నందుకు అసలు ఏ మాత్రం బాధ ఫీల్ అవ్వట్లేదు. మంచం మీద పడుకోకుండా నేల మీద పడుకుంటున్నాము అని ఎలాంటి ఫీలింగ్ లేదు. నిజం చెప్పాలి అంటే మా పిల్లలకి కింద పడుకోవడం చాలా ఇష్టం. ఈ రోజుకి మంచం మీద పడుకుందామా, ఈ పక్కలన్నీ వేయలేకపోతున్నాం కదమ్మా అంటే, లేదు నేను కిందే పడుకుంటానని అడుగుతుందండి మా షాను మను. మా పిల్లలు దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. సో ఇప్పుడు కొత్త మంచం అంత అవసరం లేదు, మేము సొంత ఇల్లు కొనుక్కున్నప్పుడు పెద్దది మంచిది 6x6 మంచం అప్పుడైతే కొనుక్కుందాం అనేసి అనుకుంటున్నానండి. తర్వాత ఇంకా వచ్చేసి నా ఆలోచనలు ఎలా ఉంటాయి మనీ విషయంలో అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఏదైనా ఒక వస్తువుని కొనాలి అనుకున్నప్పుడు, ఇప్పుడు నాకు ఎలాగో ఛాన్స్ ఉంది కదా, నేను ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను, చాలా మందికి ప్రమోషన్లు వస్తున్నాయి, ఇస్తున్నారు కదా. సో నేను ఏదైనా ఒక వస్తువు కొనాలి అనుకుంటే, అంటే అది వంటగదిలో కావచ్చు, ఇంటికి అవసరమైంది కావచ్చు, వేసుకునే బట్టలు కావచ్చు, పిల్లలకు కొనే బట్టలు కావచ్చు, ఏదైనా కూడానండి. అంటే నేను స్పెసిఫిక్ గా ఇదని చెప్పట్లేదు, మీకు ఎగ్జాంపుల్ గా చాలా చెప్పాను. ఇలా ఏమన్నా కొనాలి అనుకున్నప్పుడు ఫస్ట్ వెయిట్ చేస్తాను అనమాట. నిజంగా ఇది చాలా అవసరమా, వెయిట్ చేద్దాం వెయిట్ చేద్దాం అని వెయిట్ చేస్తాను. వెయిట్ చేసిన తర్వాత నాకు ఉన్నది కదా ఆపర్చునిటీ, ఎవరైనా ప్రమోషన్కి ఇస్తారేమో, ఇచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకుందాం అన్నట్టుగా ఆలోచిస్తాను అనమాట. ముందే మనము డబ్బు ఖర్చు పెట్టి కొనేయడం ఎందుకు అని నాకు అనిపిస్తుంది. నేను మీ దగ్గర ఏది దాపరికం ఉంచనండి, మనసుకి ఏది ఉంది మనసు లోపల అన్నది అయితే మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో మనకి అవకాశం ఉంది కాబట్టి దాన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి అని అనుకుంటాను. ఒకవేళ అవకాశం మన దగ్గరికి రాకపోయినా కూడా నేను వెయిటే చేస్తాను, ఎందుకంటే అలా వెయిటింగ్ పీరియడ్ లో మనకి ఆ అవసరం మనకి లేకుండా పోవచ్చేమో. సో అప్పుడు ఆ అవసరం మనకి లేకుండా పోయినప్పుడు మనకు అవసరం వచ్చింది కదా అని ఇమీడియట్ గా వెళ్ళి కొనేసాం అనుకోండి, తర్వాత దాని అవసరం లేకపోతే మనం ఖర్చు పెట్టిందంతా వృధా అయిపోతుంది కదా. సో కొంచెం వెయిటింగ్ అన్నది అవసరం అని నేను అనుకుంటాను అనమాట.
సో మీరు పెట్టిన కామెంట్స్కి అయితే నా ఆలోచన విధానం ఇలా అయితే ఉంటుందండి. నేను జస్ట్ నా ఆలోచన మాత్రమే మీతో షేర్ చేసుకున్నాను. నా వ్లాగ్స్ త్రూ ఓన్లీ నా లైఫ్ని, నా ఆలోచనని, నా థింకింగ్ని మాత్రం మీతో షేర్ చేసుకుంటానండి. సో ఇది మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, మీకు ఏమనిపించింది అన్నది కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు.
సో
ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye. రేపు వ్లాగ్ మిస్ కావద్దు.